యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో కామ్రేడ్ ధర్మ విఠల్ రెడ్డి 33వ వర్ధంతి సందర్భంగా అమరుల స్తూపంపై AIKMS జిల్లా అధ్యక్షులు మామిడాల సోమయ్య జెండా ఎగురవేసి అమరవీరులకు మౌనం పాటించి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో కామ్రేడ్ ధర్మ విఠల్ రెడ్డి 33వ వర్ధంతి సందర్భంగా అమరుల స్తూపంపై AIKMS జిల్లా అధ్యక్షులు మామిడాల సోమయ్య జెండా ఎగరవేసి అమరులకు మౌనం పాటించి నివాళులర్పించారు. అనంతరం గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించి సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో AIFTU జిల్లా అధ్యక్షులు Gaddam Nagaraju, CPI ML new democracy division కార్యదర్శులు బేజాడి కుమార్, చిరబోయిన రాజయ్య, జిల్లా కార్యదర్శి కల్లపు అడవయ్య, PDSU రాష్ట్ర కోశాధికారి మామిడాల మహేష్, టంగుటూరు గ్రామ మాజీ సర్పంచ్ కట్టసమర సింహారెడ్డి, కొలనుపాక మాజీ సర్పంచ్ మోత్కూరు ఐలయ్య, హమాలీ సంఘం అధ్యక్షుడు గంధమల్ల బలరాం, రాచకొండ ఉదయ్, నేరేడు స్వామి, మామిడాల బాల మల్లేష్, ఎర్రంబెల్లి ఐలయ్య, బర్మాబాబు, బాలరెడ్డి, ఎర్ర మల్లేష్, వంగాల నరసింహారెడ్డి, చిరబోయిన కొమురయ్య, మామిడాల రాజు, కొంగరి సాయిరాం, గడ్డం మల్లేష్, పాకాల నరేష్ తదితరులు పాల్గొన్నారు.